హాయ్ అండి, ఈరోజు నేను ఆలు బచ్చలి కూర ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎలా చేయాలో చూపిస్తాను. దానికి బంగాళదుంపల్ని ముందుగా ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలి. బచ్చలి కూర సన్నగా కట్ చేసుకుని ఇలా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దాంట్లో కాస్త ఆయిల్ వేసి తిరగమాత గింజలన్నీ వేసి కాస్త ఎండుమిరపకాయలు కూడా వేసి దోరగా వేయించుకోవాలండి. కందా బచ్చలే కాదు, ఇలా ఆలు బచ్చలి చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బచ్చలి కూరని దోరగా వేగిన ఈ తిరగమాతలో వేసేయడమే. ఆకులో పచ్చిదనం పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గించుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కని సన్నగా తురిమి అందులో వేస్తే ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆలు బచ్చలి ఎంతో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది చపాతీల్లో కానీ అన్నంలో కానీ ఎందులోకైనా బాగుంటుంది. ఇలా బచ్చలి కూర బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న బంగాళదుంపను వేసి ఇలా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకుని ఇలా బాగా కలిపేసుకుని ఇప్పుడు మొత్తం కూరలో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఉప్పు కొంచెం కారం కూడా వేసి కొంచెం పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మంచి టేస్టీ టేస్టీ ఆలు బచ్చలి కూర రెడీ అవుతుందండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thanks for watching అండి.